క్రీస్తునందు మీకు శుభోదయం. ప్రార్థన అనేది గొప్ప కార్యము, అది గొప్ప బలమునిచ్చు ధైర్యము. దేవునికి ప్రార్థన చేయడం అనేది క్రైస్తవులకు ప్రధానమైన కర్తవ్యము. ప్రార్థన చేయువారు దేవుని వలన స్థిరపరచబడతారు. దేవుడు వారికి కలిగిన అనేక పరిస్థితులను బట్టి అనేక విధములుగా వారిని బలపరిచి, ధైర్యపరిచి, వారిని నమ్మకమైన జనులుగా ఆయన తీర్చిదిద్దుతూ ఉంటాడు. ప్రార్థన దేవునితో మాట్లాడుటకు ఒక మంచి అవకాశము. ప్రార్థన మనుషుల ఆలోచనల వల్ల కలుగు తప్పిదములను తప్పించగల కార్యము. అయితే దేవుడు ఎప్పుడు, ఎందుకు మన ప్రార్థన వింటాడు? ఆయన మన ప్రార్థనకు ఉత్తరం ఇవ్వాలని ఎప్పుడు నిర్ణయించుకుంటాడు? ఎందుకు నిర్ణయిస్తాడు? మన ప్రార్థన పట్ల ఆయన ఎలాంటి శ్రద్ధ కలిగి ఉంటాడు? ఎలాంటి పరిస్థితుల్లో ఆయన దాని పట్ల శ్రద్ధ కలిగి ఉంటాడు? ఈ సంగతులన్నింటినీ కూడా దానియేలు గ్రంథము పదకొండో అధ్యాయము పన్నెండో వచనంలో బ్రహ్మాండముగా తెలియచేయబడుచున్నది. ఆ ఒక్క వచనంలోనే ప్రార్థన గూర్చిన అవగాహన అంతా కూడా మనకి ఇవ్వబడి ఉన్నది. దానియేలు చేసిన ప్రార్థన విషయమై దేవుడు తన దూత ద్వారా పంపిన వర్తమానము ఈ విధముగా చెప్పబడింది. అప్పుడు అతడు, దానియేలు, భయపడకము, నీవు తెలుసుకొనవలనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నేను తగ్గించుకున్న ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. ఈ వచనమును బట్టి దేవుని జ్ఞానము ఎంత గొప్పదో, దేవుడు యథార్థముగా తనకు ప్రార్థన చేయు వారి పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో, ఎంత ఆప్యాయత కలిగి ఉన్నాడో మనకు అర్థమైపోతుంది. ప్రార్థన చేయువారు ఈ సంగతులను మనస్సును కలిగి ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కేవలము దేవునిపై మాత్రమే దృష్టి పెడతారు. రెండు పడవల్లో అడిగేసినట్టుగా వాళ్ళు జీవించరు. చాలామంది దేవునికి ప్రార్థన చేస్తూనే మనుషుల సహాయమును, మనుషుల యొక్క ఆలోచనను కూడా కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఒక ప్రక్కన ప్రార్థన చేస్తూనే వారి యొక్క తలంపులను బట్టి కార్యములు జరిగించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. దేవునికి సంపూర్ణమైన అవకాశం ఎవరు, దేవునికి సంపూర్ణమైన ఆధిక్యత ఎవరు, ఆధిపత్యాన్ని ఎవరు. ఇందువలన వాళ్ళు కార్యము జరిగించినప్పటికీ కూడా వాళ్ళు సఫలమైందని అనుకుంటారు. కానీ దీర్ఘకాలమందు అవి వ్యర్థముగా కనబడిపోతూ ఉంటాయి.
మనము ఎటువంటి స్థితిని ఎదుర్కొన్నప్పటికీ, అది సమస్య అయినను కష్టమైనను మరి ఏదైనాను కూడా మనం వాటిని ఎదుర్కొన్నప్పుడు కలిగి ఉండవలసిన విధానం ఒకటి ఉన్నది. దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఏ రీతిగా ఎటువంటి మనసుతో ప్రార్థన చేయాలన్నది ఇక్కడ ఈ వచనంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. ఈ రీతిగా ప్రార్థన చేయవారు ఖచ్చితంగా విజయం పొందుతారు, సఫలం పొందుతారు. ఒకడు ఒక పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు అది తనకు కష్టమైనదిగాను ప్రతికూలముగాను ఉన్నట్లయితే, లేక అర్థము కానట్లుగా ఉన్నట్లయితే, దాని విషయంలో అతనికి మేలు జరగవలసినట్లుగా అతను ఆలోచించినట్లయితే ఏం చెయ్యాలో ఇక్కడ మనకి తెలియజేయబడుచున్నది. దానియేలు చేసినట్లుగానే మొట్టమొదటిగా ఆ వ్యక్తి తన మనస్సును ఆ సంగతిని తెలుసుకున్నటకు దేవునికి అప్పగించుకోవాలి. చాలాసార్లు ప్రతికూలమైన పరిస్థితుల్లో, క్లిష్టమైన పరిస్థితుల్లో మనము మన ఆలోచన చొప్పున ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ దేవుడు ఆ పరిస్థితి పట్ల ఏ ఆలోచనతో ఉన్నాడో దానిని తెలుసుకున్నట్లుగా మనం ప్రార్థన చెయ్యము. మనం ఎదుర్కొనే పరిస్థితి దేవునికి తెలియనిది ఏమీ కాదు. ఇది మనము వివేకముతో గ్రహించి ఉండవలసిన వారము. దేవునికి ఆ పరిస్థితి తెలుసు కాబట్టి దాని విషయంలో పూర్తి అవగాహన కలిగి ఉంటాడు. ఈ జ్ఞానముతో మనము మనస్సును అప్పగించుకుని ప్రార్థన చేసినప్పుడు ఆ పరిస్థితి ఏమై ఉన్నదో, ఎటువంటిదై ఉన్నదో మనము తెలుసుకునే అవకాశం ఉంటుంది. రెండు, మనము దేవుని ఎదుట తగ్గించుకోవలసిన వారమై ఉన్నాం. తగ్గించుకోవడం అనగా ఆ సంగతి విషయంలో మనకి ఏమీ తెలియదు అనే సత్యాన్ని మనం గ్రహించి కేవలము దేవుని వల్ల మాత్రమే దాని విషయంలో పరిపూర్ణ జ్ఞానమును కలిగిన వారమై బయటపడగలం అనే సంగతిని మనం దేవుని ఎదుట ఒప్పుకున్న వారమై ఉండాలి. దేవుడు సర్వజ్ఞుడు, సర్వాధికారము కలిగిన వాడు, సర్వాంతర్యామి అనే సంగతులను మనము ఎన్నడూ కూడా మర్చిపోకుండా దేవుని ఎదుట వాటిని అంగీకరించే వారముగా మన ప్రార్థనలు ఉండి ఉండాలి. అంతేకాదు, దేవుని ఎదుట తగ్గించుకోవడం అంటే దేవుడు మన విషయంలో తనకు ఇష్టానుసారమైనది చేయును, చేయదగిన వాడు, చేయుటకు అధికారం కలిగిన వాడు అని మనం ఒప్పుకునే పరిస్థితుల్లో ఉండి ఉండాలి. దేవుడు మన పట్ల తనకు నచ్చినట్లుగా వ్యవహరించుటకు అధికారము గలవాడని ఎంచి దానిని స్వాగతించిన వారమై ఆయన మహిమను ఆయన కలుగు చేసుకున్నట్టుకు మనము ఆయనకు దాసులమై ఉన్నామన్న సంగతిని ఆయనకు మనము వివరించగలిగే పరిస్థితుల్లో ఉన్నప్పుడు నిజముగా మనము ఆయన ఎదుట తగ్గించుకున్న వారముగా ఉన్నాము. ఎప్పుడైతే ఈ రీతిగా మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుచున్నామో, మనము ప్రార్థన మొదలుపెట్టిన క్షణమునే దేవుడు తన సమాధానమును మన కొరకు సిద్ధపరిచి ఉంచుతాడు. మన ప్రార్థనలు ఇంకనూ పూర్తి కాకముందే దేవుడు మన పట్ల తన మంచి నిర్ణయాన్ని తీసుకుంటాడు. దానిని మన పట్ల జరిగించడానికి ఆయన ఎంతగానో ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటాడు. మన ప్రార్థన ముగించే సమయానికి దేవుడు మనము దేని విషయంలో అయితే ఆయన ఎదుట విజ్ఞాపన చేయుచున్నామో దాని విషయంలో మనకి మేలు కలిగినట్లును ఆయనకి మహిమ కలిగినట్లుగా పరిష్కారమును లేక సమాధానమును మనకు దయచేస్తూ ఉంటాడు. అందుకే దూత దానియేలుతో అన్నాడు, భయపడకము అన్నాడు. దేవునికి మనము దానియేలు విజ్ఞాపన చేసినట్లుగా మనం చేసినప్పుడు మనకు భయము లేని పరిస్థితులను దేవుడు ఏర్పాటు చేస్తాడు. భయము కలిగించని పరిష్కారములను దేవుడు మనకి కలుగజేస్తుంటాడు. ఆందోళన చెందని అవసరం లేని హృదయమును దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. మన ఆలోచనలు కూడా కలవరముతో ఉండకూడనట్లు దేవుడు మనస్సుకు నెమ్మదిని, శాంతిని దయచేస్తూ ఉంటాడు. దీనివల్ల మనకు కలిగే గొప్ప ధైర్యము, ఆ ధైర్యం వల్ల బలం ఏంటంటే దేవుడు సమస్తము తన ఆధీనంలో ఉంచుకున్నాడని, ఆయన మన కొరకు ఇదివరకే ఆలోచన చేసి ఉన్నాడని, ఆయన చేసిన కార్యమునకు లేక దయచేయు పరిష్కారమునకు మనము సంకోచము లేకుండా విధేయత చూపించవచ్చని గ్రహించగలము. ఇటువంటి ప్రార్థనలు మనం ఎన్నిసార్లు చేసినా, ఎన్ని సంగతుల విషయంలో, ఎన్ని పరిస్థితుల విషయంలో మనం చేసినా దేవుడు ఇదే విధముగా స్పందిస్తూ ఉంటాడు. మనము ప్రార్థన మొదలుపెట్టిన క్షణములోనే ఆయన మన విషయంలో ఆయన ఆలోచన పూర్తి చేసుకుంటాడు. మనకు దయచేయవలసిన దాని విషయమై ఆయన అన్ని ఏర్పాట్లు చేసి ఉంటాడు. మనము నిరుత్సాహపడన అవసరం లేకుండా, సిగ్గు చెందని అవసరం లేకుండా సంతోషముతో జీవితాన్ని కొనసాగించుటకు ఆయన అధికారమును ఆచరణలో పెడతాడు. ఇట్టి దేవుడు మన పక్షమునుండగా మనము దేని విషయంలోనూ భయపడనవసరం లేదు. కాబట్టి మనం ప్రార్థనా విజ్ఞాపనలు చేయుచున్నప్పుడు దానియేలు యొక్క విధానమును అవలంబించుట మనకెంతో మేలును శ్రేయస్సును కలిగించును.
పరిశుద్ధుడగు తండ్రి, కృపగల దేవ, మీకు స్తుతులు స్తోత్రాలు. నానా, మీరు మా నుండి ఎటువంటి ప్రార్థనలు కోరుకొంచున్నారో, మా కొరకు మీరు ఏ రీతిగా ఆతురత చెందుతూ మా కొరకు మీరు ఏర్పాటు చేయించిన పరిష్కారమును బట్టి, సహాయమును బట్టి, మీ ఆలోచన విధానమును బట్టి నానా మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు. ఈ ప్రార్థనా విధానము మా జీవితంలో ఎల్లప్పుడూ ఉండినట్లు సహాయం చేయండి. అనేక సంగతుల విషయంలో మనుషుల వలె పోరాడకుండా, ఆలోచన చేయకుండా, సర్వాధికారము కలిగిన వాడుగా మా సమస్తమును నీకు అప్పగించుకుని నాయన నీపై ఆధారపడి జీవించుటకు సహాయం చేయమని, అటువంటి క్రైస్తవులు ఎందరైతే ఉన్నారో వాళ్ళందరినీ బిగ్గరగా ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.